హాయ్ అండి, welcome back to my channel Yashasri world. నేనైతే ఈరోజు వాటర్ మిలన్తో ఐస్ చేశానండి. యశు చాలా రోజుల నుంచి అడుగుతుంది, మొన్న కుల్ఫీ ఐస్ చేయడమే కానీ మళ్ళీ ఏం చేయలేదు, చెయ్యమ్మా అని చెప్పి అడిగిందండి. బయట నుంచి తెచ్చి ఇవ్వడం ఎందుకని చెప్పి నేనే పుచ్చకాయతో ఐస్ చేశాను. నేను ఏ విధంగా ఐస్ చేశాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా పుచ్చకాయని సగానికి కట్ చేసి ఆ సగం పుచ్చకాయ ముక్కను తీసుకున్నానండి. వాటిని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిలో పిక్కలన్నీ సపరేట్ చేసేసాను. ఆ సగం పుచ్చకాయ నాకు 3 బౌల్స్ అయినాయండి. మిక్సీ జార్లో ఆ పుచ్చకాయ ముక్కల్ని వేసుకొని షుగర్ 2 స్పూన్ షుగర్ యాడ్ చేశానండి. అంటే నాకు పుచ్చకాయ చాలా స్వీట్ ఉంది, అందుకని చెప్పి లైట్గానే యాడ్ చేశాను. స్వీట్ తక్కువ ఉంటే కనుక మీరు షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది సరిపోయింది. వాటిని అయితే మిక్సీ చేసేసామండి, జ్యూస్ కింద చేసేసుకున్నాము. ఇలా వచ్చిన జ్యూస్ని వడకట్టుకోవాలండి. లోపల ఏమైనా పిక్కలున్నా, ఏదన్నా జ్యూసీగా ఉన్నా, అంటే మనకి తీగల్లా తగులుతూ ఉంటాయి కదండి, అదంతా వడకట్టుకుంటే మనకి ఐస్ తిన్నప్పుడు నీట్గా అనిపిస్తుంది. అంటే ఏమి నోటికి తగలకుండా బాగుంటుందండి. అందుకని ఇలా వడకట్టుకోవాలి ఈ విధంగా చూపించిన విధంగా. కింద జ్యూస్ చూడండి, చాలా కలర్ చాలా చేంజ్ వచ్చింది కదా. ఆ పైన తెడ్డంతా పోగానే కింద చాలా రెడ్గా వచ్చింది కదండి. ఈ జ్యూస్ని అయితే ఐస్ కంటైనర్లో వేసుకొని నేను చూపించే విధంగా మొత్తం నాకైతే 6 వచ్చాయండి. 6కి వచ్చి కొంచెం జ్యూస్ మిగిలింది. మా చేతు అయితే జ్యూస్ తాగేశాడు, బాగుందంట. ఈ 6కి వేసేసుకొని పైన స్ట్రిక్స్ పెట్టేసుకోవాలండి, ఐస్ క్రీమ్ స్ట్రిక్స్. వీటికైతే ఈ జార్లకైతే ఫుల్గా వేసుకోవాలండి. నేను స్టార్టింగ్లో వేసినప్పుడు నాకు ఐస్ సరిగ్గా రాలేదు, ఎందుకో అనుకున్నాను. అది ఫుల్గా వేసి మునిగేటట్టు పెట్టాలండి. అలా పెడితే మనం ఐస్ తీసినప్పుడు చాలా నీట్గా వస్తాయన్నమాట. నాకు స్టార్టింగ్ తెలియక 2 టైమ్స్ అలాగే ఫెయిల్ అయిందండి. ఇవైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 5-6 అవర్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఐస్ క్రీమ్ రెడీ అండి. చెప్తే నమ్మరు, అసలు చాలా బాగా వచ్చింది. బయట ఐస్ క్రీమ్స్ వేస్ట్ అనమాట, అంత బాగా వచ్చింది. చాలా టేస్టీగా ఉంది పుచ్చకాయ ఐస్ అయితే చాలా బాగుంది. నేను ఎలా వస్తుందా అని స్టార్టింగ్ 2 టైమ్స్ చేశానండి. అప్పుడు ఎలా వస్తుందో అనుకునేదాన్ని. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంక ఈసారి ఆ డౌట్లు ఏం పెట్టకుండా చేసేసాను అనమాట. మా వాడైతే ఐస్ క్రీమ్ కోసం గ్లాస్ పట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నాడు పక్కనే. తిట్టేసరికి వెళ్ళి అలిగి కూర్చున్నాడండి. వాడి కోసం చేశాను కదా, వెళ్ళి వాడిని ఐస్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా నాకు 6 ఇలా వచ్చాయండి. ఈ విధంగా వచ్చాయి. చాలా బాగుంది కదండి చూడ్డానికి, కలర్ఫుల్గా కూడా ఉంది. బయట నుంచి ఐస్ క్రీమ్స్ తెచ్చి పిల్లలకి పెట్టే బదులు మనమే ఇంట్లో ఇలా ఫ్రూట్స్తో ప్రిపేర్ చేసిస్తే వాళ్ళకి హెల్త్కి మంచిది, వాళ్ళకి తిన్నామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సమ్మర్ కదండి, చల్ల చల్లగా తినాలి అని అనుకుంటారు కదా పిల్లలు. మా వాళ్ళ కోసం అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. మా చైతు చూడండి ఎలా తింటున్నాడు, వాడికి బాగా నచ్చిందంట, అందుకని డ్యాన్స్ చేస్తున్నాడు. మా పిల్లలకి చాలా బాగా నచ్చిందండి, మాకు కూడా బాగా నచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching video. Bye.